హాయ్ మమ్మల్ని ఏం చేస్తున్నావు? సామాన్లు కడుగుతున్నావా? మాట్లాడితే వస్తుంది అమ్మకు. సామాన్లు కడిగి అన్నీ ఎత్తి పెడుతుంది బాగా. ఎలా ఉన్నారు? బాగున్నారా మమ్మలు? అయ్యి అయ్యి మే మమ్మలు చూడండి, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనని కదా మమ్మలు. ఏం చేస్తున్నావు కోడలా అంటే ఉలవోసి ఎత్తుకుంటాను అత్త అని కడిగిండే సామాన్లు అన్ని కిందేసి మళ్ళీ కొడతాంది. ఎక్కడా నువ్వు నీళ్ళు పోతున్నావా మమ్మలు? పో పో, కోపం వచ్చింది పో. ఎక్కడ పోతున్నావు? అవి కడిగిండేటివి, కడిగిండే సామాన్లు మళ్ళీ కడుగుతుంది కదా. అమ్మో పాయ్. మే ఏం చేస్తున్నావు? అమ్మ జేజమ్మ వస్తుంది. హాయ్ పాపా, అల్లరి పిల్ల. చెమ్ములో చెయ్యెందుకు పెట్టావు మమ్మల్ని? I I I ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా కొట్టు, జేజమ్మ వస్తుంది. తీసుకోపో, తీసుకురాపోది పో, ఎత్తుకొని రా, పారేసినావు చూడి, ఎత్తుకురాపో. మమ్మలో ఏమో దీర్ఘంగా ఆలోచిస్తుంది, రాత్రికి వంట ఏం చేయాలనా కాఫీ చేస్తుంది. సబ్స్క్రైబ్ మమ్మలో. హాయ్ బాయ్. మీకు కాఫీ కావాలా? రాయితే చేసిస్తుందంట కదా మమ్మల్ని. మే బాయ్ అయితే. ద కుక్క జూ ఏది కుక్క పిల్లలేవి? అమ్మ వద్దులే వద్దులే, కుక్కలంటే ఇష్టం కదా నీకు. ఇవే నీకు సేఫ్టీ. ఏం చేస్తాను బా? ఓకే బాయ్. పా బయట పోదాం.